Pawan Kalyan జనరల్గా జనం సమస్యల మీద రియాక్ట్ అయ్యేటప్పుడైనా, రాజకీయంగా ప్రకటనలు చేసేటప్పుడైనా రెండు లాజిక్లు తరచుగా మిస్ అవుతున్నారు. ఒకటి, కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, మాట్లాడే మాటకి అర్థం ఏముంటుంది, ఏమొస్తుంది అర్థం అనేది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కోనసీమ లాంటి విషయాల్లో. అంతే కదా, అసలు సమస్యను వదిలేసి ఎవరి దిష్టో తగిలింది అనడం అనేది సహేతుకంగా అనిపించదు, డెప్త్ని క్వశ్చన్ చేసేందుకు కారణమవుతుంది. ఇక రెండోది, రాజకీయంగా కూడా ఈ మధ్యన జనం ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నేను ముఖ్యమంత్రిని కాదు, నిధులు కేటాయించే అధికారం అంతా ముఖ్యమంత్రి దగ్గరే ఉంటుంది, నేను కేవలం డిప్యూటీ సీఎంని అని మాట్లాడుతున్నారు.
వరాలు ఇచ్చేయడానికి నేను ముఖ్యమంత్రి గారి స్థానంలో నేను లేను.
ఆ ఎక్స్ప్రెషన్ మీద కొంత సోఫిస్టికేషన్ కోసం ట్రై చేయకపోతే గనక ఆయన రాజకీయానికి భారీ దెబ్బ తగిలేందుకు అవకాశం ఉంటుంది. ఎలాగో తెలుసా, ఆ మాట ఆయన్ని సమర్థించే వాళ్ళకి మింగుడు పడదు. మిమ్మల్ని ఏదో హీరో అనుకుని మేము భుజాల మీద మోస్తూ ఉంటే నేను కేవలం డిప్యూటీని, నా చేతిలో ఏం లేదు అని చెప్తున్నారేంటి అని వాడి మనసు విరిగిపోతుంది, సమర్థించేవాడి మనసు కదా. అంటే మన రాజకీయం ఇంపాక్ట్ ఇంతేనా అని చిన్నబుచ్చుకుంటారు. ఇది ఒకటోది. రెండోది, ఎప్పుడైతే నా చేతిలో ఏం లేదు, నిధులన్నీ ముఖ్యమంత్రి దగ్గరే ఉంటాయని పవన్ కళ్యాణ్ చెప్పడం మొదలుపెట్టారో, భారీ ప్రకటనలు చేసే హక్కు ఎక్కడుంది అనే క్వశ్చన్ ఆటోమేటిక్గా ఎదురొస్తుంది. మీ దగ్గర నిధులు లేవు, కేటాయించే హక్కు మీకు లేదని కదా మీరే చెప్తున్నారు. మరి అలాంటప్పుడు పెద్ద పెద్ద ప్రకటనలు చేసి ప్రత్యర్థులు ఎలా సవాల్ చేస్తారు అనే క్వశ్చన్స్ న్యూట్రల్ సెక్షన్స్ నుంచి వస్తాయి. అందుకనే రాజకీయ ప్రకటనలైనా, భావోద్వేగపరమైన విషయాలైనా, విధానపరమైన విషయాలైనా పవన్ కళ్యాణ్ తన ఎక్స్ప్రెషన్ మీద, భావ వ్యక్తీకరణ మీద, భాష మీద రీవర్క్ చేయాల్సిన అవసరం ఉంది అని కోనసీమ సాక్షిగా మరోసారి రుజువైంది. రాజకీయాల్లో ఎప్పుడైనా సరే ఎదురు దెబ్బలు తగలొచ్చు, నోరు జారడాలు ఉండొచ్చు, కానీ రియాక్షన్ ఎలా ఉంటుంది, కోర్స్ కరెక్షన్ ఎంతవరకు చేసుకుంటాము అనే దాన్ని బట్టి నాయకుడి పరిణతి, పార్టీ ఐడియాలజీ డెప్త్ తెలుస్తాయి. దూకుడుగా వెళ్ళి ఢీ కొట్టడానికి ఇదేమి ఎవరో రచించిన స్క్రీన్ ప్లే కాదు, మన రాతను మనం రాసుకునే రాజకీయం. Please do mind it, humble request.